Haripriyas Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నవరాత్రి వేడుకలను ఏడాదికి 4 సార్లు జరుపుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో గుప్త నవరాత్రుల పండుగ దుర్గాదేవి భక్తులకు చాలా ప్రత్యేకమైనది. మరికొన్ని రోజుల్లో ఆషాఢమాసం గుప్త నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలో భక్తులు దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దుర్గాదేవిని పూజించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని హిందువుల విశ్వాసం. అలాగే గుప్త నవరాత్రులు 9 రోజులు తంత్ర విద్యకు చాలా పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఆషాఢగుప్త నవరాత్రులు జూలై 6, 2024 శనివారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈరోజు గుప్త నవరాత్రుల సమయంలో తీసుకోవలసిన కొన్ని ప్రత్యేక చర్యల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుప్త నవరాత్రుల మొదటి రోజున అక్షంతలను, కొన్ని గవ్వలను తీసుకొని శుభ్రమైన ఎర్రటి గుడ్డలో కట్టి వాటిని ఇంటిలో లేదా డబ్బును ఉంచే చోట భద్రపరచండి. దీని తర్వాత గుప్త నవరాత్రుల మొత్తం 9 రోజులు అమ్మవారిని పూజించండి. నవరాత్రులలో ఉపవాస దీక్ష చేపట్టి నవరాత్రుల్లో చివరి రోజున ఆ గవ్వలను ఇంటి ఆవరణలోని నేలలో పాతిపెట్టండి. ఈ రెమెడీని పాటించటం వల్ల మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండనే ఉండదు. ఆషాఢగుప్త నవరాత్రులలో 9 రోజుల పాటు దుర్గాదేవి పాదాలకు తామర పువ్వులను సమర్పించాలి. అలాగే అమ్మవారికి సంబంధించిన వేద మంత్రాలను జపిస్తూ పూజించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారు దుర్గాదేవి సంతోషిస్తుంది. వ్యక్తి తన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆషాఢగుప్త నవరాత్రి శుభ సమయం 2024 హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢమాసం గుప్త నవరాత్రి వేడుకలు జూలై 6, 2024 శనివారం ప్రారంభం కానున్నాయి. అదే సమయంలో గుప్త నవరాత్రి జూలై 15, 2024 సోమవారం ముగియనున్నాయి. జూలై 6వ తేదీ ఉదయం 5:11 నుండి 7:26 వరకు గుప్త నవరాత్రి కలశ స్థాపన చేయటం చాలా శుభప్రదం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.